ఓవెన్ ఓపెన్ చేసి ఇవాళ చూడండి, ఇవేమో కప్ కేక్స్, ఇవేమో కేక్. చూస్తున్నారు కదా, లోపల నుంచి కూడా అవి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కుక్ అవ్వడం. సో
అయితే ఈ పరిణామాలు ప్రపంచ నేతలను కలవరపెడుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సోమవారం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడిని కలిశారు.
యాక్చువల్గా మేము ఇది డౌన్లో పెట్టాము, సో అందుకనే ఆ కేక్ అనేది డౌన్లోకి వెళ్ళిపోతుంది.
ఈ ప్రాంతంలో పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు ఉన్న మార్గాల గురించి చర్చిస్తున్నామని ఇద్దరు నేతలు చెప్పారు.
First time సో ఎగ్జైటింగ్.
మరోవైపు న్యూయార్క్లో జరుగుతున్న యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఫ్రాన్స్.
ఇలా వచ్చేసాయి కప్ కేక్స్ అయితే. ఇగోండి ఇలా వచ్చేసాయి. సిక్స్ పెడితే టూనే కుక్ అయ్యాయి. ఫస్ట్ టైం కదా, ఎంత టైం పెట్టాలో తెలియలేదు. ఇది కేక్ కొంచెం స్మాల్గా ట్రై చేసాం,
బాగానే వచ్చింది.
స్పాంజ్గానే వచ్చింది, మంచిగానే వచ్చింది కేక్. సో కట్ చేయడమే. కట్ చేయి, కట్ చేయి మమ్మీ, కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Oven.
Oven oven చాలే, అంతసేపు కట్ చేయి మాకు. అది ఫస్ట్ చూద్దాం.
ఓవెన్ స్టార్ట్ చేసిన ఆమెకి కేక్ ముక్క.
చూసారా ఎంత స్పాంజీ వచ్చేసిందో. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను నేను.
మ్మ్. ఇంకా
బాగుంది.
ఓకే.
ఇంకొంచెం షుగర్ ఉంటే బాగుండేది, కానీ సక్సెస్. Thank you.